ఈ రోజు మనం వచ్చేసాము లీలావతి కట్ పీసెస్ కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేస్తాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇక్కడ నుంచి వచ్చేసి మనము ఈ రోజు బెంగాలీ కాటన్ లోనే మంచి క్వాలిటీ శారీస్ అయితే చూస్తున్నామండి. అసలు ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి, మంచి క్లాసీ లుక్ ఉంటాయి. బయట కట్టుకెళ్ళడానికి కూడా ఇప్పుడు కాటన్ శారీస్ అవి కట్టేవాళ్ళు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి బయట కట్టుకెళ్ళడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. శారీస్ అయితే సూపర్ అండి. ఇవి చూడండి, జకార్డ్ వచ్చేసింది అనమాట మనకి పళ్ళు. బ్లౌజ్ అయితే ఉండదండి, మనం డిజైనర్ బ్లౌజ్ వేసుకుని పెద్దవాళ్లే కట్టాలని రూల్ ఏం లేదండి. చక్కగా చిన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి శారీస్ అయితే, కంఫర్ట్ గా ఉంటాయి. మనం ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. మ్యారేజ్ సీజన్ లో లాంగ్ జర్నీస్ కి వాటికి వెళ్ళాలనుకున్నా ఇవి ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగున్నాయి అసలు. వీటిలో వచ్చేసి టూ కలర్స్ ఉన్నాయండి మనకి. ఇప్పుడు మస్టర్డ్ ఎల్లో ఉంది కదా, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అన్నమాట. అలాగే మనకి డిజైన్స్ కూడా టూ డిజైన్స్ ఉన్నాయి. దీని కింద ఇంకొక డిజైన్ ఉంది చూడండి. ఇది వచ్చేసి టెంపుల్ డిజైన్ మనం చూసింది, ఇది టెంపుల్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ దీనిలో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అనమాట. ఇలా టూ డిజైన్స్ టూ కలర్స్ ఉన్నాయి. సో వీటితో పాటుగా మనం ఇంకా కాటన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూడబోతున్నాం. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ డోలా సిల్క్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి డోలా silk Saris, smooth quality అండి, మంచి క్వాలిటీ బాగుంటది.
డోలా silk saris.
Number one first quality అనమాట ఇది.
okay,
ఇది వచ్చేటప్పుడు కూడా మనకి చిన్న చిన్న
భలే ఉంది. బ్లాక్ మీద మనకి మల్టీ కలర్ తో వచ్చిందండి డిజైన్, లీఫ్ డిజైన్ వచ్చింది.
అవునండి, ఇవన్నీ కూడా డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట. ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీ, చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మనకు వచ్చేటప్పటికి.
ఓకే,
ఇవి అయితే మనకి డ్యామేజ్ శారీస్ కిందే వచ్చాయి మనకి రావడం అయితే.
ఆహా,
కొన్ని అయితే బ్లౌజులు వచ్చాయి, కొన్ని అయితే బ్లౌజులు రాలేదండి. కొన్ని వచ్చి కాంట్రాస్ట్ గా ఇచ్చాడు బ్లౌజ్ అయితే, కొన్ని ఇచ్చాడు ఆపోజిట్ గా ఇచ్చాడు, ఫ్లవర్ మ్యాచింగ్ అట్లా ఇచ్చాడు.
అవును, ఇప్పుడు దీనికి బ్లూ ఇచ్చాడు కదా. అవును,
మిక్స్ ఐటమ్ కాబట్టి కొన్ని బ్లౌజులు కూడా రాకపోవచ్చు అనమాట. ఇదైతే కాంట్రాస్ట్ వచ్చింది దీనికైతే మనకి.
బ్లౌజ్ లేదనుకుని తీసుకుంటే బెటర్ ఇక.
ఆ, అంతే మేడం. ఇప్పుడు డ్యామేజ్ ఈ డ్యామేజ్ కింద వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా ప్రాబ్లం ఉన్నా కూడా డ్యామేజ్ కింద ఇచ్చేస్తాడు మనకైతే ఐటమ్ అయితే.
ఇది పళ్ళు.
అందుకని చెప్పి మనం కొన్ని బ్లౌజ్ వస్తే వస్తుంది, లేకపోతే కొన్ని కాంట్రాస్ట్ ఇస్తాడు ఇస్తే కూడా మనకి.
ఓకే,
దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే మనం మిక్స్ వస్తాయి అనమాట. చాలా బాగుంది ఐటమ్. డిజైన్స్ కూడా చూపిస్తాను చూడండి. శారీ అయితే చాలా బాగుంది, డిజైన్ చూసారు కదా. ఇవన్నీ మిక్స్ డిజైన్స్, కంచి బార్డర్ వస్తుంది మీకు.
అవును, కంచి బార్డర్.
అంతా క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. అలా కలర్స్ డిజైన్స్ కూడా అన్ని మిక్స్ వస్తాయండి అన్ని కూడా మనకి.
ఎంత అండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనం త్రీ హండ్రెడ్కి ఇస్తామండి, three hundred only.
Three hundred only. Okay,
Small damage వస్తే చెప్పాం కదండి, చిన్న చిన్న మిస్ప్రింట్స్ కానీ డ్యామేజ్ కానీ, కొన్ని బ్లౌజ్ లేకపోవడం కానీ.
ఓకే,
మన షాప్కి విజిట్ చేస్తే చక్కగా ఓపెన్ చేసి చూపించిద్దాం ఈ ఐటమ్ అయితే మనకి. కొరియర్ కూడా ఉంటుంది ఈ ఐటమ్ అయితే.
ఓపెన్ చేసి చూసి తీసుకోవచ్చు.
త్రీ శారీస్ కంపల్సరీ తీసుకోవాలి. డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఉంటుందనే చూసుకొని తీసుకోవాలి మేడం. ఈ నో రిటర్న్ అనమాట కొరియర్ అయితే మరి.
Okay, no return no exchange అండి. ఒకసారి మొత్తం ఓపెన్ చేసి షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోండి. లేదు మాకు డ్యామేజ్ వచ్చినా పర్లేదు అనుకుంటే మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. త్రీ శారీస్ అయితే కొరియర్ చేస్తారు.
ఇదే సేమ్ ఐటమ్ కావాలి, త్రీ శారీస్ అయితే మినిమం తీసుకోవాలి.
ఓకే
లేదు వీడియోలో ఎనీ ఐటమ్ శారీ అయితే మన థౌసండ్ పైన అయితే మనకి కొరియర్ ప్యాక్ చేస్తాం ఏదైనా సరే.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ బెంగాలీ కాటన్ లో ఐటమ్ అంతా కూడా ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఇక్కత్ డిజైన్స్ వస్తాయి అన్ని ఫ్యాబ్రిక్ కూడా మన కాటన్ లోనే ఫ్యాన్సీ రకాలు ఇవన్నీ కూడా మనకి ఐటమ్ అయితే మనకి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి ఇదిగోండి పళ్ళు అనమాట. ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుంది ప్యాటర్న్ అంతా కూడా, ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి ఇది.
బాగుంది.
ఇదైతే మన పళ్ళు వచ్చింది, ప్యాజెస్ ఇచ్చారు చూసారు, ఇదంతా పళ్ళు పాట అనమాట ఐటమ్ అయితే మనకి.
చాలా లైట్ వెయిట్ అనుకుంటండి.
చాలా లైట్ వెయిట్ మేడం. ఇవన్నీ కూడా చాలా క్లాస్ ఐటమ్, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే చూసారు కదా.
బాగుంది మెటీరియల్.
డిజైన్ కూడా చాలా సింపుల్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇక్కత్ బార్డర్స్, ఇక్కత్ డిజైన్స్ తో వస్తాయి మనకి అన్ని కూడా. ఇవన్నీ ఫ్యాన్సీ కలర్స్ తో వస్తాయి మనకు. వచ్చేది కూడా ఫోర్ కలర్స్ వస్తాయి మ్యాచింగ్ ఇది.
కాస్ట్లీ ఐటమ్ కదండి.
ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్ మేడం. ఇవన్నీ వచ్చేసి నైన్ హండ్రెడ్ కానీ స్టార్టింగ్. ఇప్పుడు మనం చూపించే ఐటమ్ ఎనిమిది వందల ఇరవై రూపాయలు పడుతుందండి, ఎయిట్ ట్వంటీ మేడం ఇది.
ఎయిట్ ట్వంటీ, ఎనిమిది వందల ఇరవై. ఓకే, బాగుంది.
ఇది ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అండి. ఇలా వచ్చేటప్పటికి మనకి చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అయితే చూసారు కదా. మనకి బ్లౌజ్ రాదండి ఈ ఐటమ్ అంతా కూడా, ఓన్లీ శారీస్ వస్తాయి. ఫైవ్ హండ్రెడ్.
ఏం శారీస్ అండి ఇవి?
ఈ ఫ్యాన్సీ ఇక్కత్ డిజైన్స్, కాటన్ మీద ఇక్కత్ డిజైన్స్ అన్ని కూడా Bengali cotton style model models అనమాట ఇవన్నీ కూడా మనకి.
Okay, మోడల్ అయితే బెంగాలీ కాటన్ వస్తుందా?
బెంగాలీ కాటన్ లో మోడల్స్ ఇక్కత్ డిజైన్స్ అన్ని కూడా. నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా ఉంది దీంట్లో మీకు, సేమ్ కాస్ట్ పడుతుంది ఇది కూడా మనకి eight twenty madam.
ఓకే, ఎయిట్ ట్వంటీనా?
So next ఇంకో డిజైన్, ఇది క్రాస్ డిజైన్ ఇచ్చాడు.
ఇదో డిజైన్.
ఇది
బాగుంది.
ఇదంతా క్రాస్ డిజైన్, పళ్ళు కూడా వస్తుంది. బ్లౌజ్ రావండి ఈ ఐటమ్ కి, సపరేట్ గా తీసుకోవాలి blouse.
ఇది పళ్ళునా?
Five and half only sari వస్తుంది. ఇదంతా పళ్ళు పాట అనమాట.
ఓకే,
శారీ అంతా ఆరో ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది మనకు చూసారు కదా. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ అయితే మనకి. ఇది నెక్స్ట్ డిజైన్ అనమాట. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి మీకు. చూడండి బ్లాక్ మ్యాచింగ్ ఒకటి వచ్చింది,
భలే ఉన్నాయండి. రెడ్ ఇది.
రెడ్ అండి, ఇది ఆరెంజ్ వచ్చింది. చూడండి ఇలా ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి అనమాట మ్యాచింగ్ వచ్చేటప్పటికి మనకి.
ఓకే,
అవునండి, క్లాత్ అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ అయితే మాత్రం.
బాగుంది.
ఎయిట్ ట్వంటీ రూపీస్ పడుతుందండి.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఈ కరిష్మా కాటన్ అండి, బ్రాండెడ్ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి ఐటమ్ ఇది.
కరిష్మా కాటన్. ఓకే.
కరిష్మా కాటన్ ఇది వచ్చి మనకి ఫ్రెష్ శారీ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ ఉంటుందండి ఐటమ్ ఇది. ఇది వచ్చేసి మనకి వన్ జాయింట్ అండి కరిష్మాలోనే, కరిష్మాలోనే వన్ జాయింట్ అనమాట. జాయింట్ ఇలా కుట్టేసి స్టిచ్ చేస్తుంది చూసారు కదా, ఇట్లాగా కుట్టేసి ఉంటుంది మనకి.
అవును.
ఇది ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ శారీ వస్తుందండి, బ్లౌజ్ రాదు దీంట్లో.
భలే ఉందండి మోడల్.
చాలా బాగుంటాయి కరిష్మా అంటే బ్రాండెడ్ ఐటమ్. శారీస్ కూడా చాలా పెద్ద వస్తాయి, నెరవ కానీ కటింగ్ కానీ ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా వస్తుంది శారీ అయితే. శారీ లుక్ అయితే ఇలా వస్తుంది ఆల్ ఓవర్ వచ్చి మనకి.
ఓకే, ఇది పళ్ళు అండి.
ఇదిగోండి ఇది వచ్చి పళ్ళు, కరిష్మా బ్రాండెడ్ అనమాట. దీంట్లో డూప్లికేట్స్ అవి కూడా ఉంటాయి. ఏంటి కరిష్మా బ్రాండ్ అనేది మనకి కంపల్సరీ శారీ మీద ఉంటుంది, లోగో అనేది ఇస్తాడు కంపల్సరీ.
అక్కడ కనిపిస్తుంది కదా.
మీనా కాటన్ ఒకటి, కరిష్మా కాటన్ ఒకటి, జెమినీ కాటన్, అన్ని బ్రాండెడ్ ఐటమ్ మనం అమ్మేది అన్ని కూడా.
కరిష్మా. ఎంత అండి ఇవి?
దీని కాస్ట్ వచ్చి మనం త్రీ హండ్రెడ్ పడుతుందండి, three hundred పడుతుంది.
Three hundred only. ఓకే,
దీనిలో కలర్స్ కూడా వస్తాయి. ఇది వన్ జాయింట్ చూసారు కదా, బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ అనమాట.
Only sari. Okay.
Only sari, blouse రాదు. దీనిలో కలర్స్ ఒక మిక్స్ అనమాట అన్ని కూడా మనకి.
ఇది కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్ అండి. ఉమ్.
డిజైన్స్ మిక్స్ అయితే వస్తాయి మనకి. డిజైన్స్ చాలా ఉంటాయి మనకి.
ఓకే. ఉమ్.
మనకి జస్ట్ వీడియోలో కాబట్టి కొన్ని రకాలు చూపిస్తాం. షాప్ విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా చూడొచ్చు మీకు వీటిలో ఐటమ్ అయితే.
ఉమ్.
ఇవన్నీ కూడా వన్ జాయింట్ శారీస్ అండి. ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది శారీ, బ్లౌజ్ రాదు.
ఓకే.
క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. కరిష్మా అంటేనే బ్రాండెడ్ ఐటమ్ ఇది, నెంబర్ వన్ ఐటమ్ ఇది.
అవును. ఉమ్.
చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ కూడా మనకి.
అవును. మోడల్స్ కూడా బాగున్నాయండి. డిజైన్స్ మంచి డిజైన్స్ వచ్చాయి.
డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి డిజైన్స్ కూడా.
ఉమ్. కాటన్ కూడా ప్యూర్ కాటన్ కదండి, బాగుంటది కాటన్ కూడా.
ఇలా డిజైన్స్ మిక్స్ అన్ని వస్తే చూసారు కదా. కరిష్మా అంటేనే బ్రాండెడ్ ఐటమ్. శారీస్ కూడా చాలా పెద్దగా ఉంటాయి అనమాట. ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా ఉంటుంది శారీ అయితే మనకి.
ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ అనేవి మిక్స్ వస్తాయి. ఇంకా బండిల్స్ అయితే చాలా ఉన్నాయి.
ఉమ్.
జస్ట్ వీడియో కోసం ఒక బండిల్ అయితే ఓపెన్ చేసి చూపించాం మీకు.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
కాటన్ శారీస్ లోనే ఫ్యాన్సీ డిఫరెంట్ మోడల్స్ అండి అన్ని కూడా.
కాటన్ లోనే డిఫరెంట్ శారీస్.
డిఫరెంట్ మోడల్ లంగావని డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా మనకి. ఇప్పుడు చూపించే డిజైన్స్ అన్ని కూడా చాలా ఫ్యాన్సీ ఐటమ్ అనమాట.
ఓకే.
కాటన్ లో డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని కూడా మనకి చాలా బాగుంటుంది మనకి.
మ్హూ.
శారీ అయితే ఓపెన్ చేద్దాం ఒకటి.
ఉమ్. లంగావోణి స్టైల్ వస్తుందా?
లంగావని స్టైల్ వస్తే ఓపెన్ చేసి చూపిస్తాం మీకు.
ఉమ్.
ఇదంతా కూడా పళ్ళు అండి. ఇదంతా కూడా క్లాత్ కూడా చాలా బాగుంటుంది మనకి.
మ్హూ.
ఇది టూ బై టూ కాటన్ అంటారు. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే. ఉమ్. శారీ మొత్తం ఇలా వస్తుంది.
శారీ మొత్తం లోపల పార్ట్ అంతా ఇలాగ వస్తుంది మీకు. లంగా ఓని అంటే కొంచెం డిఫరెంట్ గా ఇలా వస్తుంది ప్యాటర్న్ వచ్చి మీకు.
ఓకే. ఫస్ట్ వచ్చేసి మనకి ఇది ప్లెయిన్ వస్తుంది, పళ్ళు దగ్గర డిజైన్ వస్తుంది.
అవును మేడం, నేను ఫస్ట్ స్టార్టింగ్ లో అనమాట మీకు ప్లెయిన్ అంతా కూడా.
ఓకే.
ఇది వచ్చేసి మీకు శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది మనకి డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే. బ్లౌజ్ అండి? బ్లౌజ్ వస్తుందా?
బ్లౌజ్ వస్తుందండి, చూపిస్తాను.
ఓకే. ఉమ్.
బ్లౌజ్ సపరేట్ గానే వస్తుంది అట్లా మనకి.
ఇలా వస్తుంది. ఓకే.
చాలా బాగుంటుంది క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. శారీస్ కూడా చాలా బాగుంది ఐటమ్. డిఫరెంట్ ప్యాటర్న్ లంగావని స్టైల్స్ అని చాలా తక్కువ వస్తాయి మోడల్స్ వచ్చేది కూడా మనకి.
అవును. ఉమ్.
లంగావని స్టైల్ తెప్పించాం, చాలా బాగుంది. మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్.
కలర్స్ డిజైన్స్ కూడా ఇట్లా ఇలా వస్తాయి మనకి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
బాగున్నాయండి.
ఇది కూడా మనకి సింగిల్ క్యాట్లాగ్ డిజైన్ కాబట్టి మనకు ఒక్కొక్క పీస్ ఒక్కొక్క డిజైన్ వారీగా ఉంటుంది మనకి.
మ్హూ.
చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఉమ్.
చూడండి క్లాత్ కానీ ఇది కానీ మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా మనకి.
ఉమ్.
డిఫరెన్స్ కూడా డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటాయి. ఒక్కో దానికి కూడా సంబంధం లేకుండా వస్తుంది మీకు.
ఉమ్. ఓకే. బాగుంది. ప్లెయిన్ లోనే సెల్ఫ్ డిజైన్ వచ్చింది కదండి. అవి వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఈ సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి ఇది.
ఇది కూడా మీ దగ్గర వైలెట్ కలర్.
అంటే లంగావని స్టైల్ హాఫ్ ఇది హాఫ్ ఇది వస్తుంది మీకు.
అవును.
వచ్చేటప్పుడు కూడా మన లంగావని ప్యాటర్న్ అంటే అంతే మీకు.
లంగావోణి. అవును.
ఇప్పుడు శారీ ఏది కనిపిస్తుంది కింద బార్డర్ కాన్సెప్ట్ అయితే బ్లౌజ్ కూడా అలాగే ఇస్తాడు కాంట్రాస్ట్ అనేది మనకి ఇలాగా.
ఉమ్. అదే.
హాఫ్ ఇది హాఫ్ ఇది వస్తుంది లంగావని స్టైల్.
ఉమ్. ఇవి ఎంత అండి?
వచ్చేసి మనకి సిక్స్ థర్టీ అంటే మన ఫైవ్ థర్టీకి వస్తుందండి ఇది.
Five thirty rupees only.
five థర్టీకి వస్తుంది ఐటమ్ అయితే మనకి. ఈ Fresh item అండి, డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదండి ఈ ఐటమ్ అంతా కూడా.
Okay. ఫ్రెష్ వస్తాయి.
లిమిటెడ్ గా ఉంటుంది స్టాక్ కూడా, మన ఫ్రెష్ కాబట్టి చాలా లిమిట్ గా ఉంటుంది స్టాక్. క్యాట్లాగ్ ఐటమ్ ఇది.
ఓకే.
చూసారు కదా, సింగిల్ ప్యాటర్న్స్ అన్ని కూడా ఒక్కొక్కటి ఒక మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకి.
ఉమ్.
క్లాత్ కూడా చాలా బాగుంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా.
బాగుంది.
Five thirty rupees only.
Okay.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇది కూడా కాటన్ లో ఫ్యాన్సీ డిజైన్ అండి. ఇవన్నీ థ్రెడ్ వర్క్ ఇవన్నీ కూడా ఐటమ్, వీవింగ్ డిజైన్స్ మొత్తం అంతా కూడా మనకి చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ మోడల్స్ అన్ని కాటన్ లో కూడా మనకి.
క్లాసిక్ కలర్స్ వచ్చాయి.
అవును మేడం, చాలా బాగుంటుంది. ఇది కూడా ఐటమ్ మనకు వచ్చేసి శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది డిజైన్ అయితే మనకి.
ఓకే,
చాలా క్లాస్ కలర్స్ వస్తాయి. అన్ని ఫోర్ ఫోర్ మ్యాచింగ్ వస్తాయి వచ్చేటప్పుడు కూడా మనకి.
ఫోర్ కలర్ చార్ట్ ఏనా?
ఫోర్ కలర్స్ చార్ట్ వచ్చేది. మంచి ఫ్యాన్సీ కలర్స్ అయితే వస్తాయి మనకి ఐటమ్ అయితే మనకి. శారీ లుక్ అంతా కూడా ఇలా వస్తుంది.
బాగుందండి.
ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కానీ థ్రెడ్ వీవింగ్ అండి. ఇదంతా కూడా ప్రింట్ కాదు, ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్.
ఆ, అవును.
గుచ్చుకునేది కూడా ఏమి ఉండదు మీకు, జరీ పోగు కాదు అది, థ్రెడ్ చాలా లైట్ వెయిట్ గా hundred percent pure cotton item ఇది.
అవును, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది శారీ.
జరీ కూడా కాదు కాబట్టి ఎవరైనా కట్టచ్చండి అనేది.
అవును, ఇది పళ్ళు అండి.
ఇది ఇది పళ్ళు అండి. బ్లౌజ్ రావండి వీటికి, ఓన్లీ శారీస్ వస్తాయి ఐటమ్ అంతా కూడా మనకి.
కలర్స్ వస్తాయి, ఫోర్ కలర్స్ వస్తాయి.
దీనిలో కలర్స్ వస్తే చూపిద్దాం మేడం.
ఎంత అండి ఇవి?
దీని కాస్ట్ వచ్చి చెప్తాం మేడం.
ఓకే,
దీని కాస్ట్ వచ్చాడు మనకి నైన్ సిక్స్టీ పడుతుందండి.
nine sixty rupees.
Nine sixty.
Okay, బాగున్నాయండి క్లాసిక్ కలర్స్. మనకి ఏంటంటే క్వాలిటీ ఉన్నాయండి, మంచి క్వాలిటీ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉంటాయి బాగా.
కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి చూసారు కదా, చాలా క్లాస్గా ఉంటాయి కలర్స్ అయితే. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటాయి మన కాటన్ లో డిఫరెంట్ ప్యాటర్న్ అంతా కూడా మనకి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ మలై కాటన్ అండ్ ఐటమ్ ఇదంతా కూడా మనకి. ఇది కూడా ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమ్ ఇది ఇచ్చేటప్పుడు మనకి
ఓకే,
క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది. లకాని బ్రాండెడ్ ఐటమ్ ఇదంతా కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
బాగుందండి, మంచి కలర్ఫుల్ గా అయితే ఉంది.
ఇది బ్లౌజ్ అండి, ఇది ఇది బ్లౌజ్ ఇది చాలా బాగుంది కలర్ మ్యాచింగ్ అయితే మనకి.
ఇది బ్లౌజ్. ఓకే,
ఇదంతా కూడా పళ్ళు అండి.
ఇది పళ్ళు. ఓకే, బాగుంది, డిజైన్ చాలా బాగుంది.
ఆల్ ఓవర్ వచ్చేసి మనకి లాస్ట్ బార్డర్ ఇస్తాడు, కింద నుంచి ఇదంతా డిజైన్ ఇస్తాడు చూసారు కదా. చాలా క్లాస్ కలర్స్ చార్ట్ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. చాలా డిఫరెంట్ గా ఉన్న డిజైన్స్ కూడా మనకి, కలర్స్ కూడా చాలా క్లాసిక్ కలర్స్ అన్ని కూడా మనకి. బ్లౌజ్ కూడా సపరేట్ వస్తుంది, కింద అంచేది ఏదైతే వచ్చిందో మన కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చూసారు కదా.
అవును,
ఇది బ్లౌజ్ అండి, అది బ్లౌజ్.
బార్డర్ కలర్ వచ్చింది.
అలా కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయండి వీటిలో మనకి. ఈ క్యాట్లాగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి, ఇవి కూడా లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ ఇవన్నీ కూడా మనకి.
ఓకే, బాగుందండి కలర్, గ్రేప్ కలర్ చాలా బాగుంది.
అన్ని మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి చూసారు కదా. చార్ట్ అయితే చాలా బాగుంది, కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా పేస్టల్ షేడ్స్ అన్ని వచ్చాయి మనకి.
అవును, ప్రింట్స్ కూడా డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయండి అసలు. ఎంత అండి ఇది?
దీని కాస్ట్ వచ్చి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫోర్ ఫిఫ్టీకే.
ఫోర్ ఫిఫ్టీకి ఇస్తాం. ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ కాదండి, మిస్ప్రింట్స్ కూడా కాదు, ఏం fresh catalogue four fifty madam.
బాగుంది, డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏం కాదు, four fifty. Okay,
Malai cotton cloth మాత్రం చాలా స్మూత్ గా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
బాగుంది అసలు, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి, డిఫరెంట్ గా.
చాలా ఉన్నాయి మేడం. ఈ క్యాట్లాగ్ ట్వంటీ పీస్ క్యాట్లాగ్ అండి ఇది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా చూశారు కదా మనకి.
అవును,
శారీస్ కూడా మన ఒకదాని మించి ఒకటి ఉన్న డిజైన్స్ కానీ అవి కానీ మనకి చాలా బాగుంది చార్ట్ అయితే మనకి.
బాగుంది, కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి.
రెగ్యులర్ కలర్స్ కాకుండా ఇవన్నీ డిఫరెంట్ ప్యాటర్న్ మనకు చూశారు కదా. కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
అవును, Only four fifty.
Only four fifty rupees అండి.
Okay, next ఏ శారీస్ అండి?
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ రకాల కాటన్ లో కూడా ఇవన్నీ పార్టీ వేర్ కాటన్ లో పార్టీ వేర్ శారీస్ అనమాట.
ఓకే,
ఇదంతా కూడా రిచ్ పళ్ళు వస్తుంది, జకాట్ వీవింగ్ ఇదంతా కూడా మనకి చూసారు. ఇదంతా పళ్ళు పాట అనమాట. బార్డర్ కూడా చాలా స్టైలిష్ గా ఉంటుంది బార్డర్ అయితే మనకి.
భలే ఉంది.
చూడండి, అన్ని ఫ్యాన్సీ కాటన్ లో ఫ్యాన్సీ ఐటమ్ ఇవన్నీ కూడా మోడల్స్. శారీ లుక్ అంతా కూడా ఇలా వస్తుంది మనకి.
బాగున్నాయండి.
ఎక్కడ డిజైన్స్ తో వస్తుంది అంతా ఎంత గ్రే మ్యాచింగ్ తోనే వస్తుంది ఐటమ్ అంతా కూడా. కింద బార్డర్ కాన్సెప్ట్ మారుతుంది అంతేగాని శారీ అంతా కూడా గ్రే మ్యాచింగ్ వస్తుంది మీకు అంతా కూడా గ్రేనే వస్తుంది శారీస్.
గ్రేనే వస్తుంది.
దీంట్లో డిజైన్స్ వస్తాయి. చూడండి, పళ్ళు కూడా చాలా రిచ్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా మనకి.
అవును.
చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా స్మాల్ బార్డర్ ఇస్తాడు మీకు అంతా కూడా. దీంట్లో వచ్చేసి మనకి గ్రే మ్యాచింగ్ మీద డిజైన్స్ మారుతూ ఉంటాయి మీకు అన్ని కూడా మనకి. చూపిద్దాం అవి కూడా మనం.
ఓకే, బాగుందండి శారీ. క్లాస్ colour, class look.
చాలా క్లాస్ గా ఉంటాయండి అసలు, డిఫరెన్స్ గా ఉంటాయి మీకు డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. దాంట్లోనే ఇదిగోండి ఇది ఒకటి, నెక్స్ట్ ఇంకో డిజైన్ ఇది.
ఇది టెంపుల్ డిజైన్ లా వచ్చింది.
ఈ టెంపుల్ డిజైన్ ఇచ్చాడు. బార్డర్ ఇది కూడా మీకు పళ్ళు కూడా ఇది కూడా వీవింగ్ తోనే ఇస్తాడు మొత్తం, జకాట్ బార్డర్ తో ఇస్తుంది. ఇది చూడండి, టెంపుల్ డిజైన్ వచ్చేసి ఇది వచ్చింది మనకి.
సూపర్ అండి శారీ,
ఇది కూడా శారీ చాలా బాగుంది ఇది.
బాగుంది. ఇప్పుడు దీనిలో కలర్స్ ఏ రావా?
ఇవన్నీ దీనిలో కలర్స్ రావు మేడం, ఓన్లీ గ్రే మ్యాచింగ్ అంతా కూడా మనకి. గ్రే మ్యాచింగ్ మీద మనకి టూ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి అంతే.
ఓకే, mustard yellow green
అది మనం ఇప్పుడు ఓపెన్ చేసిన mustard yellow ఒకటి, ఇది ఒకటి మేడం అంతే. సింగిల్ కలర్ మ్యాచింగ్ ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఈ బ్లౌజ్ రావండి, ఓన్లీ శారీస్ ఐటమ్ ఇవన్నీ కూడా, Only saris ఇవన్నీ కూడా.
only sari.
చూడండి, ఇంకో నెక్స్ట్ కలర్ కూడా ఓపెన్ చేసాం మీకు.
Super అండి, అసలు భలే ఉన్నాయి శారీస్.
చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మనకు. టూ డిజైన్స్ అయితే వచ్చాయి, కలర్ మ్యాచింగ్ కూడా టూ కలర్స్ అండి వచ్చేది కూడా మనకి. గ్రే గాన గ్రే అనేది కామన్, కింద బార్డర్ మారుతుంది మనకి.
ఇవి డిజైన్స్ వేరా? ఫస్ట్ చూపించిన డిజైన్ లోనే అవి కలర్స్.
అవును madam, small design first open చేసింది సార్ ఇది. ఈ టెంపుల్ డిజైన్ వచ్చేది మనకి గ్రీన్ కలర్ ఒకటి, ఇంకోటి ఎల్లో ఇది ఒకటి, టూ కలర్స్ మ్యాచింగ్ అవి కూడా మనకి.
ఇది ఒకటి.
ఏదైనా టూ కలర్స్ వస్తాయి దీంట్లో.
ఓకే, అంతేనా?
శారీ కలర్ మారదు, శారీ కలర్ వచ్చేది గ్రే కలర్ కామనే, ఆ బార్డర్ కలర్ మారుతుంది, పళ్ళు మారుతుంది అంతే మనకి.
గ్రే మీదే మనకి బార్డర్ కలర్ మారుతుంది. బాగున్నాయండి శారీస్, అసలు చాలా బాగున్నాయి. ఎంత అండి?
ఈ థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై రూపాయలు, Thirteen fifty.
Thirteen fifty.
Cotton లో ఫ్యాన్సీ డిఫరెంట్ ఐటమ్ ఎంత కూడా పార్టీ వేర్ శారీస్ లా ఉంటాయి మనకి.
బాగుంది, Party wear.
Party wear item cotton లో పార్టీ వేర్ ఐటమ్.
ఓకే.